అందరికీ నమస్తే. ఈ వీడియోలో ప్రముఖంగా రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏవైతే మన కరెంట్ అఫైర్స్ పరంగా తప్పనిసరిగా అడిగే అవార్డ్స్ ఉంటాయో ఆ అవార్డ్స్ని మనం తయారు చేసుకున్నాం. ఆ అవార్డ్స్ అని ఒకసారిగా మనం సూక్ష్మంగా తెలుసుకుందాం. అదే నోబెల్ అవార్డు. గతంలో జీకేలో మనకి ఏమిచ్చాడంటే నోబెల్ అవార్డును ఏ దేశం బహుకరిస్తుందని ఇచ్చాడు. స్వీడన్ దేశం బహుకరిస్తుంది. అలాగే నోబెల్ అవార్డు ఎవరి పేరు మీదకి ఇస్తారంటే మనకు తెలుసు, రసాయన శాస్త్రవేత్త ఆల్ఫ్రెడ్ నోబెల్ పేరు మీదకి ఇస్తారు. అలాగే ఆల్ఫ్రెడ్ నోబెల్ కనుగొన్న పరికరం ఏదంటే డైనమైట్ అయిన ఒక పేలుడు పేలుడు పదార్థం, పేల్చే పదార్థం అంటే ఏవైనా కొండల్ని బండల్ని పేల్చే ఒక వస్తువే డైన డైనమైట్ అంటాం. సో డైనమో వేరు, డైనమైట్ వేరు. డైనమైట్ను కనుగొన్నది ఆల్ఫ్రెడ్ నోబెల్ అయితే డైనమోని కనుగొ కనుగొన్నది మైకెల్ ఫారడే అని చెప్పుకుంటాం. అయితే రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసంలో ప్రకటించినటువంటి నోబెల్ అవార్డు డిసెంబర్ పదిన నోబ ఆల్ఫ్రెడ్ నోబెల్ వర్ధంతి సందర్భంగా డిసెంబర్ పదిన బహుకరిస్తారు. అది అతని జన్మదినం కాదు, వర్ధంతి. అయితే ఆ నోబెల్ అవార్డును ఆరు రంగాలు ఇస్తే ఐదు రంగాలు అనేది స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో బహుకరిస్తే, ఒక రంగం శాంతి రంగమైనటువంటి శాంతికి మాత్రం నార్వే పార్లమెంటు ఉన్నటువంటి నార్వే రాజధాని ఓస్లో నగరంలో బహుకరిస్తారు. ఎందుకంటే ఒకప్పుడు నార్వే స్వీడన్ కలిసే సంయుక్తంగా ఉన్నటువంటి దేశాలు, తర్వాత విడిపోయే రెండు దేశాలు కూడా. సరే, నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఫిజిక్స్లో నోబెల్ అవార్డు పొందిన వ్యక్తులు ఎవరంటే John J Hopfield and Geoffrey Hinton. John J Hopfield and Geoffrey హింటన్కు భౌతిక శాస్త్రంలో నోబెల్ అవార్డును పొందారు. వీళ్ళు ఏ రంగానికి కృషి చేశారంటే ఆర్టిఫిషియల్ న్యూరల్ నెట్వర్క్. అంటే మనం ఆర్టిఫిషియల్గానే మన బ్రెయిన్ ఏం ఆలోచిస్తుంది, ఎలా ఆలోచిస్తుంది, ఎలా రెస్పాండ్ అవుతుందని ముందుగానే ఫిక్స్ చేసేలా కూడా రెస్పాన్స్ ఇచ్చేలా ఒక కృత్రిమ బ్రెయిన్ ఎలా తయారు చేయొచ్చు, న్యూరాన్స్ ఎలా తయారు చేయొచ్చు అనే దాని మీద రీసెర్చ్ చేసినందుకు కానీ ఈ జెఫ్రీ హింటన్కి మరియు జాన్ హోప్ఫీల్డ్కి భౌతిక శాస్త్రంలో నోబెల్ అవార్డు ఇచ్చారు. అలాగే రసాయన శాస్త్రంలో నోబెల్ నోబెల్ అవార్డు పొందింది ఎవరంటే David Baker, Demis Hassabis and John M Jumper. Hassabis, Jumper, Baker ఈ ముగ్గురికి రసాయన శాస్త్రంలో నోబెల్ అవార్డు ఇచ్చారు. వీళ్ళు ఏం కనుగొన్నారంటే ప్రోటీన్ స్ట్రక్చర్, అంటే ప్రోటీన్లు ఏ విధంగా నిర్మి నిర్మించబడతాయి శరీరంలో, అలా కృత్రిమంగా కూడా ప్రోటీన్లు ముందుగానే ప్రోటీన్ల ఉనికిని గుర్తించవచ్చు. దీని ద్వారా ముందుగానే వ్యాధులు నిర్ధారించి ఆ వ్యాధులకి మందులు కనుక్కోవచ్చు అన్న ఆలోచనతో ఈ ప్రోటీన్ నిర్మాణం మీద అతను రసాయనికంగా సమ వీళ్ళు కృషి చేసినందుకు రసాయన శాస్త్రంలో ఈ హసబిస్కి, అలాగే జంపర్కి, అలాగే బెక్కర్కి నోబెల్ అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే వైద్య శాస్త్రంలో Victor Ambros and Gary Ruvkun, Victor Ambros and Gary రుక్నోకి వైద్య శాస్త్రంలో నోబెల్ అవార్డు ఇచ్చారు. వీళ్ళు దేనికోసం స్టడీ చేశారంటే మన సమాచారాన్ని భద్రపరిచేది డిఎన్ఏ, మన వారసత్వ సమాచారాన్ని. అట్లాగే మైక్రో ఆర్ఎన్ఏ కూడా మన జెనెటిక్ సమాచారాన్ని భద్రపరిచే కెపాసిటీ ఉందని చెప్పేసి మైక్రో ఆర్ఎన్ఏలపై వీళ్ళు పరిశోధన చేయడం జరిగింది. డిఎన్ఏ ఎట్లా అయితే మన జన్యు సమాచారాన్ని భద్రపరుస్తుందో మైక్రో ఆర్ఎన్ఏ కూడా ఆ విధమైనటువంటి లక్షణాలు కలిగి ఉంది అనే ఆలోచనతో రీసెర్చ్ చేసినందుకు గాను మనకి విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రుక్నోవ్కి వైద్యశాస్త్రంలో నోబెల్ అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే సాహిత్య రంగంలో సౌత్ కొరియా సౌత్ కొరియాకి చెందిన హన్ కాంగ్ హన్ కాంగ్ అనే మహిళకు సాహిత్య రంగంలో నోబెల్ అవార్డు నోబెల్ అవార్డు ఇవ్వడం జరిగింది. సాహిత్య రంగంలో నోబెల్ అవార్డు ఎవరు దక్కిందంటే హాన్ కాంగ్. ఈమె ఏ దేశపు మహిళ అంటే సౌత్ కొరియాకి చెందిన ప్రకృతికి మానవుడికి మధ్య ఉద్వేగభరితమైనటువంటి నా సాహిత్యాన్ని గ్రంథరూపంలో లిఖించినందుకు గాను తమకు ఈ అవార్డుని ఇవ్వడం జరిగింది. అలాగే శాంతి రంగంలో నోబెల్ అవార్డు ఏ దేశానికి దక్కిందంటే జపాన్కి దక్కింది. కాకపోతే శాంతి రంగంలో వ్యక్తులు కాకుండా సంస్థకి దక్కింది. ఆ సంస్థ పేరే నిహాన్ హిండాక్యూ. నిహాన్ హిండాక్యూ అనే సంస్థకి శాంతి రంగంలో నోబెల్ అవార్డు దక్కింది. ఇది ఏమిటి అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరున హిరోషిమా నగరం మీద, పంతొమ్మిది నలభై తొమ్మిది ఆగస్టు తొమ్మిది నాగసాకి నగరం మీద అమెరికాకు చెందిన అమెరికాకు చెందినటువంటి little boy and fat man అణుబాంబులు ప్రయోగించడం మనకి తెలిసే ఉంటుంది. నాడు అమెరికా అధ్యక్షుడు హ్యారీ ట్రూమన్, అంటే రూజ్వెల్ట్ తర్వాత వచ్చిన హ్యారీ ట్రూమన్ అనేవాడు ఈ అణుబాంబులు ప్రయోగించమని జపాన్ మీద ప్రయోగించమని చెప్తాడు. గతంలో జీకే బిట్ అట్లా ఇచ్చాడంటే హిరోషిమా డే నాగసాకి డే అని అడిగాడు. హిరోషిమా డే ఆగస్ట్ ఆరు, నాగసాకి డే ఆగస్ట్ తొమ్మిది. అయితే వీటి మీద అణుబాంబులు వేసిన తర్వాత మొత్తం శాంతి మీద జపాన్ మొత్తం కూడా ఒక ప్రచారం చేసి ఒక ఉద్యమం, శాంతి శాంతి ఉద్యమం కోసం ఒక పెద్ద సంఘాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ సంఘం పేరే నిహాన్ ఇండాక్యూ అంటాం. ఆ సంఘం గాను ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను శాంతి రంగంలో నోబెల్ అవార్డు ఇవ్వడం జరిగింది. చివరిగా ఇచ్చే అర్థశాస్త్రం నోబెల్ అవార్డు ఎవరికి దక్కిందంటే Daron Acemoglu, Simon Johnson, James Robinson. Simon Johnson, Daron Acemoglu and James Robinson అనే వ్యక్తులకి ముగ్గురికి అర్థశాస్త్రంలో నోబెల్ అవార్డు ఇచ్చారు. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఆర్థిక వృద్ధికి ముఖ్యంగా నా ఎన్జిఓ, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అనే సంస్థలు ఆర్థిక వృద్ధికి ఏ విధంగా పాటుపడుతున్నాయి, పేదరిక కొలమానంగాను, తలసరాదే కొలమానంగాను, పేదరికానికి ఎటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు ఇస్తే అవి డెవలప్ అవుతాయని ఆలోచనతో రీసెర్చ్ చేసినందుకు గాను ఈ అర్థశాస్త్రంలో వీరికి ముగ్గురికి నోబెల్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది నోబెల్ అవార్డు యొక్క ప్రత్యేకత. తర్వాత మరో ముఖ్యమైన అవార్డ్స్ అవే పద్మ అవార్డ్స్. భారతదేశ చరిత్రలో అతి గొప్ప అవార్డు ఏదంటే భారతరత్న. ప్రపంచంలో అత్యున్నతమైన పౌర పురస్కారం నోబెల్ అవార్డు, భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. భారతరత్న తర్వాత అతి ముఖ్యమైన అవార్డు ఏదంటే పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అని చెప్పుకుంటాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను పద్మ అవార్డ్స్ మొత్తం నూట ముప్పై తొమ్మిది మందికి ప్రకటిస్తే అందులో ఏడుగురికి పద్మవిభూషణ్, పంతొమ్మిది మందికి పద్మభూషణ్, నూట పదమూడు మందికి పద్మశ్రీ అవార్డును బహుకరించారు. అయితే మొత్తం మనం అన్నీ చదవాలంటే అవసరం లేదు, కానీ పద్మ విభూషణ్ చాలా ఇంపార్టెంట్. ఎట్లా అడుగుతాడంటే ఒక పేరు ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ జగదీష్ సింగ్ కెహర్ అనే వ్యక్తి ఉన్నాడు. జగదీష్ సింగ్ కెహర్ అనే వ్యక్తి ఇతను సుప్రీంకోర్టు ప్రధాన మాజీ న్యాయమూర్తిగా ఇతను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవి అలంకరించి రా అతను పద పదవి విరమణ చేశారు. అతనికి పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది. అతను ఏ రంగంలో వచ్చిందని అడుగుతాడు. ప్రజా వ్యవహారాలు ప్రజా వ్యవహారాలకు గాను మనకి జగదీష్ సింగ్ ఖహర్ గారికి అవార్డు వచ్చింది. రెండో వ్యక్తి కె రజనీకాంత్ లఖియా. కె రజనీకాంత్ లఖియా అనే వ్యక్తి గుజరాత్కి చెందిన వ్యక్తి. ఇతనికి కళారంగంలో అవార్డు ఇచ్చారు, పద్మవిభూషణ్ అవార్డు. ఏడుగురు పద్మవిభూషణ్లో ఫస్ట్ జగదీష్ సింగ్ ఖెహర్, ఇతను చండీగఢ్కి చెందిన వ్యక్తి, ఇతను న్యాయమూర్తిగా పనిచేశారు. ఇతనికి ప్రజా వ్యవహారాల రంగానికి కానీ ఇచ్చారు. రెండవది కె రజనీకాంత్ లఖియా, ఇతనికి కళారంగానికి ఇచ్చారు, గుజరాత్కి చెందిన వ్యక్తి. మూడో వ్యక్తి లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం. ఈ లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం కూడా కళారంగం కోసమే ఇచ్చారు. ఇతడు కర్ణాటకకి చెందిన వ్యక్తి. అలాగే ఎం వాసుదేవ నాయర్, ఇతడు కేరళకు చెందిన వ్యక్తి, ఇతడికి సాహిత్య రంగం కోసం అవార్డు ఇచ్చారు. అట్లాగే వసామో సుజుకి, ఇతడు జపాన్కి చెందిన వ్యక్తి, ఇతడికి మరణాంతరం పొందాడు. మన సుజుకి అంటాం కదా, సుజుకి స్థాపకుడు ఇతనే. వసామో సుజుకి, ఇతడు జపాన్ చెందిన వ్యక్తి, ఇతనికి వాణిజ్య రంగంలో సేవ చేసినందుకు గాను మరణాంతరం అవార్డు ఇచ్చారు. అలాగే శారదా సిన్హా, ఇతను బీహార్కి చెందిన వ్యక్తి, ఇతడి కళారంగానికి గాను ఈ అవార్డు ఇవ్వడం. శారదా సిన్హా మహిళ అనమాట. ఈ శారదా సిన్హాకు బీహార్కి చెందిన వ్యక్తి, కళారంగం సేవకు గాను ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. చివరిగా ఏడో వ్యక్తి దువ్వూరు నాగేశ్వర్ రెడ్డి, ఇతను తెలంగాణ వాడు, తెలుగు వ్యక్తి, వైద్య రంగంలో ఇతను కృషి చేసినందుకు గాను ఇతనికి అవార్డు ఇవ్వడం జరిగింది. ఇతడు గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్లో చాలా ఫేమస్, అంటే ప్రేగుకు సంబంధించిన జీర్ణాశయానికి సంబంధించినటువంటి ప్రముఖమైన సర్జరీ చేయడంలో వరల్డ్లోనే చాలా ఫేమస్ దువ్వూరు నాగేశ్వర్ రెడ్డి. ఈ ఏడుగురికి కూడా పద్మ విభూషణ్ అవార్డు దక్కింది. అయితే ఈ సంవత్సరం తెలుగు వ్యక్తులకు ఎవరికైనా పద్మ అవార్డ్స్ ఏమైనా దక్కాయంటే దక్కాయి. ఒకటి పద్మ విభూషణ్ నెంబర్ వన్ అయితే విభూషణ్ ఏడుగురు దక్కింది. పద్మభూషణ్ అవార్డు దక్కిన ప్రముఖ వ్యక్తుల్లో మనకి నందమూరి బాలకృష్ణ, అలాగే తమిళ యాక్టర్ అజిత్ అజిత్ అనే వ్యక్తికి, తమిళ వ్యక్తికి పద్మభూషణ్ వచ్చింది. అలాగే బాలకృష్ణకి పద్మభూషణ్ వచ్చింది. అలాగే పద్మశ్రీ అవార్డు పొందిన, అలా పద్మభూషణ్ పొందిన ప్రముఖ వ్యక్తులు ప్రముఖ Bollywood and Hollywood director Shekhar కపూర్కి వచ్చింది. అలాగే ప్రముఖ ఆర్థికవేత్త the Vivek దేబ్రాయ్కి వచ్చింది. సో అట్లాగే తీసుకుంటే పద్మశ్రీ అవార్డు పొందిన ప్రముఖ వ్యక్తులు ఎవరంటే క్రీడారంగంలో రవిచంద్రన్ అశ్విన్కి దక్కింది. అలాగే ప్రముఖ తెలుగు వ్యక్తి సామాజిక సేవలో మన మందకృష్ణ మాదిగ, మందకృష్ణ మాదిగకి సేవారంగంలో, సామాజిక సేవారంగంలో తెలంగాణ చెందిన వ్యక్తి, ఇతనికి పద్మశ్రీ అవార్డు దక్కింది. అలాగే మాడుగులు నాగఫణి శర్మ, మిరియాల అప్పారావు వీళ్ళు కూడా కళారంగానికి చెందిన వాళ్ళు, వీళ్ళకు కూడా మనకి ఈ తెలుగు వ్యక్తులకి పద్మశ్రీ అవార్డు అనేది దక్కింది. సో పద్మభూషణ్ అవార్డు మాత్రం రెండో ప్లేస్లో ఉంది కాబట్టి అది బాలకృష్ణ గారికి దక్కింది ఈ సంవత్సరం. సో ఇవి పద్మ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు వాటి యొక్క సారాంశం. దీని తర్వాత తీసుకుంటే Very very important awards Oscar awards. ఈ ఆస్కర్ అవార్డు అంటే ప్రస్తుతం జరిగిన ఆస్కర్ అవార్డుకి వీటికి అకాడమీ ఆఫ్ మోషన్ పిక్చర్స్ అంటాడు. ఒకసారి DSC లో ఆస్కర్ అవార్డ్స్ అని ఇవ్వకన్నా అకాడమీ ఆఫ్ మోషన్ పిక్చర్స్లో ఉత్తమ చిత్రంగా అవార్డు పొందిన చిత్రం అన్న పదాన్ని వాడాడు. అకాడమీ ఆఫ్ మోషన్ పిక్చర్ అన్న ఆస్కర్ అవార్డ్స్ అన్న ఒకటే. ఈసారి ఎన్నో ఆస్కర్ అవార్డ్స్ అంటే ప్రకటించారంటే తొం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ప్రకటించారు. తొంభై ఏడవ ఆస్కర్ అవార్డ్స్. ఎన్నో ఆస్కర్ అవార్డ్స్ అంటే తొంభై ఏడవ ఆస్కర్ అవార్డ్స్లో ఉత్తమ చిత్రంగాను ఎక్కువ అవార్డులు పొందిన చిత్రం అనోరా. ఈ అనోరా అనే చిత్రానికి ఐదు అవార్డ్స్ వచ్చాయి. ఈ అనోరా అనేది బెస్ట్ పిక్చర్గా ఎన్నికైంది. ఈ అనోరాలో నటించినటువంటి ప్రముఖ నటి మైకీ మ్యాడిసన్. మైకీ మ్యాడిసన్కి ఉత్తమ నటి ఆస్కర్ రంగంలో నటి నటి నటులు నటు నటుల్లోని యాక్ట్రెస్ నటిలో అంటే ఉత్తమ నటిగా మైకీ మ్యాడిసన్కి అవార్డు దక్కింది. ఈమె అనోరాలో హీరోయిన్గా యాక్ట్ చేసింది. ఉత్తమ నటుడు అవార్డు ఎవరు దక్కించుకున్నారంటే ఆడ్రియన్ బ్రాడీ. అడ్రియన్ బ్రాడీ అనేవాడు ఉత్తమ నటుడు కేటగిరీలో గెలుచుకున్నాడు. ఇతడు తీసిన చిత్రం ఎందులో అంటే బ్రూటలిస్ట్. బ్రూటలిస్ట్ అనే చిత్రంలో నటి నటించినందుకు గాను ఆడ్రియన్ బ్రాడీకి ఉత్తమ నటుడు అవార్డు వచ్చింది. అనోరాలో నటించేందుకు గాను ఉత్తమ నటి అవార్డును మైకీ మ్యాడిసన్ పొందింది. ఉత్తమ దర్శకుడిగా అనోరా డైరెక్టర్ అయినటువంటి సీన్ బెకర్ సీన్ బెకర్కి ఉత్తమ డైరెక్టర్ కేటగిరీలో అవార్డు పొందడం జరిగింది. ఇవి చాలా ఇంపార్టెంట్. ఆస్కార్లో చాలా కనిపిస్తాయి కానీ ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ చిత్రం. సో ఈ అవార్డ్స్ ఎక్కడ బహుకరిస్తారంటే హాలీవుడ్ సిటీ అంటాం. ఇది అమెరికాలో కాలిఫోర్నియాలో లాస్ ఏంజిల్స్ అనే నగరంలో బహుకరిస్తారు. అందుకే లాస్ ఏంజిల్స్ని హాలీవుడ్ సిటీ అని పిలుస్తారు. సో హాలీవుడ్ సిటీలో కొడాక్ అనే ఒక థియేటర్ ఉంటుంది. కొడాక్ అనే ఒక పెద్ద ఆడిటోరియంలో లాస్ ఏంజల్స్లో హాలీవుడ్ సిటీగా పిలిచే లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియాలో ఉంది. కాలిఫోర్నియాకే మరో పేరు Silicon Valley of the world అని పిలుస్తాం. ఆ కాలిఫోర్నియా అమెరికాలో ఉంది. ఈసారి ప్రకటించిన అవార్డ్స్ ఎన్నో అవార్డ్స్ అంటే తొంభై ఏడవ అవార్డ్స్గా మనము ప్రక మనం గుర్తించాలి. అలాగే చివరగా ఉన్న అవార్డ్స్ రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది గద్దర్ అవార్డ్స్. సినీ రంగ అవార్డ్స్ను గద్దర్ అవార్డు అనే పేరుతో మన రెండు వేల పద్నాలుగు నుంచి అవార్డ్స్ను ప్రకటించారు. పెండింగ్లో ఉండిపోయిన అవార్డ్స్ అని అంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంతవరకు అవార్డ్స్ను బహుకరించలేదు. రెండు వేల పద్నాలుగుకు గాను ఉత్తమ చిత్రంగా రన్ రాజా రన్ చిత్రం ఉత్తమ చిత్రంగా గద్దర్ అవార్డుని గెలుచుకుంది. రెండు వేల పదిహేనో సంవత్సరం రుద్రమదేవి చిత్రం గెలుచుకుంది. రెండు వేల పదహారు శతమానం భవతి అనే మూవీ గెలుచుకుంది. రెండు వేల రెండు వేల పదిహేడు బాహుబలి టూ గెలుచుకుంది ఉత్తమ చిత్రంగా. రెండు వేల పద్దెనిమిదికి గాను మహానటి చిత్రం ఉత్తమ చిత్రంగా గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదికి మహర్షి అనే మూవీ ఉత్తమ చిత్రంగా గెలుచుకుంది. రెండు వేల ఇరవై అలా వైకుంఠపురం చిత్రం ఉత్తమ చిత్రంగా గెలుచుకుంది. రెండు వేల ఇరవై ఒకటి ట్రిపుల్ ఆర్ చిత్రం ఉత్తమ చిత్రంగా గెలుచుకుంది. అలాగే రెండు వేల ఇరవై రెండు సీతారామం అనే చిత్రం ఉత్తమ చిత్రంగా గెలుచుకుంది. రెండు వేల ఇరవై మూడు బలగం అనే మూవీ ఉత్తమ చిత్రంగా గెలుచుకుంది. రెండు వేల ఇరవై నాలుగుగా ఉత్తమ చిత్రంగా కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ అనే చిత్రం రెండు వేల ఇరవై నాలుగుగా ఉత్తమ చిత్రంగా గెలుచుకుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉత్తమ నటుడు అవార్డును పుష్ప టూ గాను అల్లు అర్జున్ గెలుచుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ నటిగా నివేదా థామస్, ముప్పై ఐదు చిన్న కథలు అనే చిత్రానికి నటించినందుకు గాను నివేదా థామస్ గెలుచుకుంది. ఉత్తమ నటుడుగా అల్లు అర్జున్ పుష్ప టూ గెలుచుకున్నాడు. ఉత్తమ దర్శకుడిగా కల్కి దర్శకుడు నాగవంశీ ఉత్తమ దర్శకుడిగా గెలుచుకున్నాడు. సో ఉత్తమ చిత్రం కల్కి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంగాను ప్రకటించడం జరిగింది. సో మనం నోబెల్ అవార్డు చెప్పుకున్నాం, పద్మ అవార్డు చెప్పుకున్నాం, అలాగే సినీ అవార్డు చెప్పుకున్నాం. ఈ అవార్డ్స్ చాలా, ఆస్కర్ అవార్డు చెప్పుకున్నాం. ఈ అవార్డ్స్ చాలా కీలకమైనవి. ఒకసారి మరొకసారి వీడియో చూస్తూ వీలైతే కొన్ని పాయింట్స్ నోట్ చేసుకొని గుర్తుంచుకొని రాసుకోండి. ఇట్లు మీ డోల నాగరాజు. ధన్యవాదాలు.